Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తన. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయినా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ తక్షణ అనేది లీటరు మూడు వందల యాభై రూపాయలు, నందక లీటరు ఆరు వందల యాభై రూపాయలు, భూవరం కేజీ ఆరు వందల యాభై రూపాయలు. ఇక నాసిక్ టమాటా ధరలు చూసుకుంటున్నా పెద్ద మార్పు ఏం లేదు. ఇక నిన్నలాగే ఇంచుమించుగా ఈరోజు కూడా ధరలు అయితే వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to two hundred rupees first quality. ఇక ఈరోజు నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two hundred rupees Nashik top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.